ఈయనకు కూడా బుద్ధి చెప్పాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాలుగు వందల ఎకరాలు అటవీ భూమిని కొట్టేశారు. ఇంకా నర్సారావుపేటలో ఒక ఆయన ఉన్నాడు, గోపిరెడ్డి, అరాచకవాది, ప్రతి పనికి పర్సంటేజీ, కప్పం కట్టండి ఏ పని కాదు. పాపం మేడం కూడా ఇదే పని. ఏం చెప్పాలన్నా అర్థం కాల. చిలకలూరిపేట పాపం రజని, సైబరాబాద్ మొక్క, ఆవిడ గురించి తక్కువ మాట్లాడితే మంచిది. ఇప్పటికే చీటీ చిరిగిపోయింది, ఓడిపోయే సీటు గుంటూరు టూ, అందుకే ప్యాక్ ఆఫ్. ఇది అవుతానే రెండు వేల పంతొమ్మిది అవుతానే శాశ్వతంగా ప్యాక్ ఆఫ్. మళ్ళా ఎక్కడ మొక్కేశానో అక్కడికే పోతుంది ఈ మొక్క సైబరాబాద్కి. పంపించాలా లేదా? తమ్ముళ్ళు, ఒక ఊర్లో చెత్త, ఇంకొక ఊర్లో బంగారమా? బంగారం అని అడుగుతున్నా. అందుకని భర్త అందరూ కూడా ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. నేను అందుకని ఇలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని నేను అడుగుతున్నా. ఇలాంటి గంజాయి తోటలో తులసి మొక్క మన లావు కృష్ణదేవరాయలు అక్కడ ఉండలేక మళ్ళీ తులసి వనానికి వచ్చాడు లావు. స్వాగతం చెప్పండి గట్టిగా చప్పట్లు కొట్టి.
కాబట్టి ముఖ్యమంత్రి గారి పాలనలో మరి దాదాపు ఈ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవైపు ఎక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా సంక్షేమాన్ని అందుకొని, అలాగే ఒక చక్కటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో చేసుకొని, ఇంకా ముందు ముందు కూడా వీటిని ఏదైతే ఫౌండేషన్స్ లే చేసామో ఇంకా కొన్ని కూడా ఫ్యూచర్లో కమెంట్స్ అయ్యేటువంటి దిశగా ఒక మంచి అభివృద్ధిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అలాగే ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క సెక్టార్ని, ఎస్పెషల్లీ ఉమెన్ని ఒక ఉమెన్స్ సెంట్రిక్ స్కీమ్స్తో ఈరోజు ఉమెన్ అందరినీ కూడా ఒక బలోపేతం చేస్తూ వాళ్ళకు ఒక భరోసానిచ్చి ఒక అండగా, మహిళలకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంగా ఒక ఎనలేని ముద్రని ప్రతి ఒక్క మహిళలో కూడా వేసుకున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసింది. మరి ఇటువంటి అంశాల మీద ఫోకస్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మన్ననలు పొంది ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఒక అమ్మఒడి పథకంతో చిన్నపిల్లల్లో కూడా ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలోనే ఉన్నాడంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధమైనటువంటి అంశాలను తీసుకొని మరి ఈ అంశాలని ఇంకా పటిష్టం చేసి బలోపేతం చేస్తూ వేసినటువంటి అడుగులు మీ అందరూ కూడా తెలుసు. ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఇంటి వద్దకే పాలన అంటే ఒక చక్కటి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థల్ని తీసుకొచ్చి ప్రజలకు ఏ విధమైనటువంటి సేవలను అందించి ఏ విధమైనటువంటి పాలనని ప్రజలకు చేరువ చేశారనేటువంటి విషయంలో ఉదాహరణకు చూసినట్టయితే రీసెంట్గా ఉన్నటువంటి పరిస్థితులు, ఇంటికే వాలంటీర్స్ వెళ్ళి పెన్షన్ ఒకటో తారీఖు పొద్దున్నే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితుల్ని ఈ రాష్ట్రంలోని ప్రజలు చూసి మరి రీసెంట్గా మొన్న పెన్షన్ ఇచ్చే టైంకి ఈరోజు వచ్చినటువంటి ఆంక్షల వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో, పెన్షన్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బందులకు గురయ్యారో స్పష్టంగా మనకు అర్థమైంది. రాష్ట్ర ప్రజలు స్పష్టంగా వాళ్ళు డిసైడ్ అయ్యారు, మళ్ళా జగనన్న పాలన వస్తేనే మళ్ళా మా ఇంటి వద్దకు పెన్షన్స్ వస్తాయి, ఈ సంక్షేమం కొనసాగుతుంది, లేదంటే ఈ రోజు పడుతున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఆంక్షల వల్ల ప్రతిపక్షాలు ఓర్చుకోలేక చేసినటువంటి ప్రయత్నాల వల్ల ఏదైతే ఈ రోజు ఇబ్బంది పడతా ఉన్నారో మనకి ఇలాంటి ఇబ్బందులే ఉంటాయేమో అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి, కాదు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి అండగా ఉందాం, జగనన్న నాయకత్వాన్ని కొనసాగించుకోవాలంటే జగనన్నకే ఓటేయాలని చెప్పి నిశ్చయించుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ మధ్యకాలంలో ఈ జరిగినటువంటి పరిస్థితుల్లో మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. కాబట్టి అన్ని సెక్టార్స్ ఆఫ్ పీపుల్ ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక మంచి సర్వీస్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న ప్రభుత్వం ఒక మంచి సర్వీస్ని ప్రజలకు డెలివరీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సర్వీసెస్ అన్ని పొందున్నటువంటి ప్రజలందరూ కూడా ఆల్రెడీ జగనన్నని మరలా ఒకసారి ముఖ్యమంత్రి చేయాలని డిసైడ్ అయి ఉన్నారు. ఆ దిశగానే కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని, మద్దతుని ఏ ఎక్కడ ముఖ్యమంత్రి గారు ఎక్కడ క్యాంపెయిన్కి వెళ్ళినా, మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజాప్రతినిధులుగా వెళ్ళినప్పుడు ఆ వాళ్ళ యొక్క ఆ మద్దతును ప్రకటించడము, వాళ్ళ యొక్క మద్దతును తెలుపడము, పరోక్షంగా ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులను ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మళ్ళా మేమంతా కాన్ఫిడెంట్గా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుని చేసుకోవడానికి రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, మరి ఏదైతే జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో మరి వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను ఆదుకునే తీరే మనకు చూపిస్తా ఉంది. సో కాబట్టి ఇదే మేము అర్పిస్తున్నటువంటి ఘనమైన నివాళిగా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలకు నా కృతజ్ఞతలు.
ఈయనకు కూడా బుద్ధి చెప్పాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాలుగు వందల ఎకరాలు అటవీ భూమిని కొట్టేశారు. ఇంకా నర్సారావుపేటలో ఒక ఆయన ఉన్నాడు, గోపిరెడ్డి, అరాచకవాది, ప్రతి పనికి పర్సంటేజీ, కప్పం కట్టండి ఏ పని కాదు. పాపం మేడం కూడా ఇదే పని.
ఏం చెప్పాలన్నా అర్థం కాల. చిలకలూరిపేట పాపం రజని, సైబరాబాద్ మొక్క, ఆవిడ గురించి తక్కువ మాట్లాడితే మంచిది. ఇప్పటికే చీటీ చిరిగిపోయింది, ఓడిపోయే సీటు గుంటూరు టూ, అందుకే ప్యాక్ ఆఫ్. ఇది అవుతానే రెండు వేల పంతొమ్మిది అవుతానే శాశ్వతంగా ప్యాక్ ఆఫ్. మళ్ళా ఎక్కడ మొక్కేశానో అక్కడికే పోతుంది ఈ మొక్క సైబరాబాద్కి. పంపించాలా లేదా? తమ్ముళ్ళు, ఒక ఊర్లో చెత్త, ఇంకొక ఊర్లో బంగారమా? బంగారం అని అడుగుతున్నా. అందుకని భర్త అందరూ కూడా ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. నేను అందుకని ఇలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని నేను అడుగుతున్నా. ఇలాంటి గంజాయి తోటలో తులసి మొక్క మన లావు కృష్ణదేవరాయలు అక్కడ ఉండలేక మళ్ళీ తులసి వనానికి వచ్చాడు లావు. స్వాగతం చెప్పండి గట్టిగా చప్పట్లు కొట్టి. మళ్ళీ హామీ ఇస్తున్నా, నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి గోదావరి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. వరికపూడి శిల లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేనది. వాటర్ గ్రిడ్ పూర్తి చేసి మీకు త్రాగునీటి ఇచ్చే బాధ్యత, ఇంటింటికి ప్రొటెక్టర్ వాటర్ స్కీమ్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేనది. బుగ్గవాగు నుండి